మతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తే ఊరుకోం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో గత నెల 23వ తారీఖున అర్ధరాత్రి మసీదును గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయటం జరిగింది. ఈ వ్యవహారం తెలుసుకున్న వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పెద్దలను పిలిచి సంయమనం పాటించాలని హితవు పలికారు. దీంతో ముస్లిం సోదరులు సొంత ఖర్చులతో తిరిగి మసీద్ పునర్నిర్మాణం చేపట్టారు. అయితే ఈ సంఘటనపై వైసీపీకి చెందిన పత్రికలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇరువురిపై బురద చల్లే ప్రయత్నం చేసే విధంగా ప్రచురించడం, ఈ దుర్ఘటనపై ముస్లిం మత పెద్దలు మరియు స్థానిక టీడీపీ నాయకులు అందరూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా షేక్ ఖాదర్ బాషా మరియు చంద్రారెడ్డి మాట్లాడుతూ ఈ పార్లపల్లి గ్రామం మత సామరస్యాలకు ప్రతీక అని, హిందూ ముస్లింలు కలిసిమెలిసి ఉంటారని, రాజకీయ లబ్ధి కోసం ఇరువురు మధ్య గొడవలు రేపే విధంగా ఈ తప్పుడు కథనాలను ప్రచురించడం తప్పని, జరిగిన ఈ సంఘటనకి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మరియు ప్రభాకర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదని, ఇది కేవలం కక్షపూరిత అసత్య ప్రచారమని అన్నారు. తప్పుడు ప్రచారాలు ఆపి ఇకనైనా నిజ నిజాలు తెలుసుకుని ప్రచురించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో షేక్ చిలిగేషా, షేక్ ఖాదర్ బాషా, షేక్ రఫీ, షేక్ హుస్సేన్ బాషా, జాఫర్, నాసీర్ బాషా, అల్లాబక్షు, సుభాన్, కాజా, ఖాదర్, వేగూరు చంద్రారెడ్డి, ఉచ్చూరు సుదీప్ రెడ్డి, బద్వేల్ శ్రావణ్ కుమార్ రెడ్డి, పలువురు ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
నాయకులకి అందరికీ నమస్కారాలు. మాది పార్లపల్లి, విడవలూరు మండలం. నా పేరు ఖాదర్ బాషా. మేము ఇక్కడ చిన్న ఒక మసీదు కట్టుకున్నాము. ఆ మసీదుని 23వ తేదీ కూల్చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు అది కూల్చేశారు. తర్వాత మేము కేసు పెట్టాము. ఆ కేసు పెట్టిన తర్వాత వాళ్ళు కట్టుకోమంటం జరిగింది. తర్వాత మేము దాన్ని మళ్ళీ యథాస్థితిలో కట్టుకున్నాం. మాకెవరు డబ్బులు లేదు, మాకు ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ పార్టీ వాళ్ళు మమ్మల్ని వచ్చి అడగలేదు, చేయలేదు. తర్వాత ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి ఇరు పార్టీలు ఎవరికి ఇది సంబంధం లే. మా డబ్బులతో మళ్ళీ మేము ఫస్ట్ కట్టుకున్నాము, సెకండ్ టైం కూడా మళ్ళీ మేమే కట్టుకున్నాం. అంతేగాని వేమిరెడ్డి వాళ్ళు 3 లక్షలు ఇచ్చారని ఒకరైతే, 2 లక్షలు ఇచ్చారని ఒకరైతే, 10 లక్షలు ఇచ్చారని ఒక ఆయన అయితే ఎన్నెన్నో చెప్పారు. ఇవన్నీ అబద్ధం. ఏ పార్టీకి సంబంధం లేదు. ఇది వేమిరెడ్డి గారికి సంబంధం లేదు, ప్రశాంత్ రెడ్డి గారికి సంబంధం లేదు, ఇంకో పార్టీకి సంబంధం లేదు, వేమిరెడ్డి గారికి సంబంధం లేదు, ప్రశాంత్ రెడ్డి గారికి సంబంధం లేదు, ఏ పార్టీకి సంబంధం లేదు. ఫస్ట్ మేము ఎట్టయితే కట్టుకున్నామో అట్ట కూల్చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. రేత్రి 12 గంటల సమయంలో, 1 గంటల సమయంలో కూల్చేశారు. మళ్ళీ మేము మళ్ళీ యథాప్రకారం మా డబ్బులతోనే మళ్ళీ మేము కట్టుకున్నాం. ఒక పాక వేసుకొని, వెనక పట్టలు వేసుకొని, కరెంట్ కూడా లేదు దాంట్లో. మైన్ హిందూ ముస్లింగా లేకుండా ఒక తల్లి బిడ్డలు మాదిరి అందరం కలిసి ఉండేము.
ఈ మసీదు కట్టిన తర్వాత ఏమో ఇది పెద్ద బాబ్రీ మసీద్ అని దీన్ని కూల్చేశారు. మాకు మేమందరం కలిసిమెలిసి ఉంటాం. అందరం మేము ఒక కుటుంబంలో సభ్యుల మాదిరిగా ఉంటాం, ఒక తల్లి బిడ్డల మాదిరిగా ఉంటాం. కొంతమంది ఏంటంటే ఈ మత కలహాలు రేపి రెచ్చగొడుతున్నారు. ఇది కరెక్టా? ఇది కరెక్ట్ కాదు. మేము ఖండిస్తున్నాం, ముస్లిం సోదరులందరూ మేము ఖండిస్తున్నాము. ఇది మాకు చాలా బాధాకరం ఉంది. మా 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 ముస్లిం సోదరుల్ని మాకు ఎటువంటి అంత ముందు ఎవరితోనూ మాకు తగులు లేవు, ఒక తల్లి బిడ్డల మాదిరిగా ఉన్నాం. ఈరోజు ఈ పేపర్లో వేయటం అనేది చాలా సిగ్గుచేటు, చాలా విచారం. మేము చాలా విచారిస్తున్నాం. ఇదే ప్రకారంగా జరిగితే మేము జిల్లా స్థాయిలో కాదు రాష్ట్ర స్థాయిలో పోయి దీని ఎంతకైనా మేము తెగించి దీన్ని తాడో పెడితే తెలుసుకుంటాం. ఆ తెలుగుదేశం పార్టీ దీనికి సంబంధం అని ఇదే వాళ్ళు చేయించారని అంటున్నారు. ఇది చాలా తప్పు. ఇది ఎవరు ఇది చేయించలేదు, తెలుగుదేశం దీనికి సంబంధం లేదు. ఈ ఈ ఈ వాటాను పేపర్లో వేసి అందరూ వాళ్ళ పేర్లన్నీ బయట పెట్టడం చాలా తప్పు. వాళ్ళకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, శాంతికుమార్ రెడ్డి గారికి ఇది ఇది తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. గుర్తు తెలియని వ్యక్తులు కూల్చారే కానీ వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు.
పార్లపల్లి గ్రామం, విడవలూరు మండలం, టీడీపీ నాయకుడిగా వేగూరు చంద్రారెడ్డిని మాట్లాడుతున్నాను. ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడో 23వ తేదీ ఒక మసీదుని గుర్తు తెలియని వ్యక్తులు ఈ విధంగా కూల్చేశారు. కరెక్టే కాదని లేదు. 23వ తేదీ కూల్స్తే ఈరోజు 3వ తేదీ, 3వ తేదీ దాకా ఏం చేస్తున్నారు అంటే ఎవరి మీద బురద చల్లాలనేది, ఒక టీడీపీ నాయకత్వం మీద బురద చల్లాలనే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద బురద చల్లాలనే, ప్రశాంత్ రెడ్డి గారి మీద బురద చల్లాలనే, ఈ మత కులాలు, ఈ కక్షలు, సాక్షి పేపర్ 23వ తేదీ జరిగిన దాన్ని ఈరోజు 3వ తేదీ ఎంత గ్యాప్ ఉంది? దొంగల పడ్డ 6 నెలలు కుక్కలు మురిగినట్టు ఈరోజు విచిత్రమైంది ఇది. ఎవరైనా చెప్పాలా అంటే ఎక్కడుంది సాక్షి పేపర్? ఎక్కడుంది? ఉందా లేదా? ఏం చేస్తుంది? ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరికి తప్పు జరిగింది, ఏం జరిగిందని తెలుసుకోకుండా, ఎక్కడ మంచి జరిగింది ఎక్కడ చెడు జరిగింది తెలుసుకోకుండా టీడీపీ బరిదిగింపు. ఎలా టీడీపీ బరిదిగింప? కక్ష సాధింపులు ఎవరు చేస్తున్నారు? దొంగల బాటు 6 నెలలు కుక్కలు మురిగినట్టు ఈ విధంగా పేపర్లు వేస్తే ఎక్కడ ఎవరికి న్యాయం చెప్పండి? ప్రజలందరూ చూస్తున్నారు. టీడీపీ అరాచకం చేస్తుందా, వైసీపీ అరాచకం చేస్తుందా? ఇక్కడ కాదు, స్టేట్ వైడ్ జరుగుతుంది ఇదే విధంగా. అరాచక పాలన ఎవరిది?
ప్రజలు చూస్తున్నారు. ఈరోజు కాదు, రేపు జరగబోయే 13వ తేదీ ఎన్నికల్లో అందరూ బుద్ధి చెప్తారు. అరాచకం ఎవరిది, అరాచక పాలన ఎవరిది, ఏ పాలన ఎవరిదని అందరూ ప్రజలే నిర్ణయిస్తారు. దానికి ఎప్పుడో 23వ తేదీ జరిగిన దాన్ని ఈరోజు తీసుకొచ్చి వేశారంటే ఎంత దిగజారిపోయినారో ఆలోచించండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదో చేయిస్తాడు, ఎన్నో సేవా కార్యక్రమాలకి ఎన్నో సేవలు చేస్తున్నారు వాళ్ళు. వాటర్ ప్లాంట్స్ అయితే ఏమి, అనాథశాలలు అయితే ఏమి, ఇంకొకటి ఇంకొకటి హాస్పిటల్స్ అయితే ఏమి, ఎన్నో చేస్తున్నారు. వాళ్ళ మీద బురద చల్లడం అనేది ఎంత కరెక్ట్ చెప్పండి. అంటే పార్టీ కావచ్చు, ఈరోజు వైసీపీలో నుంచి టీడీపీకి వచ్చారు, కానీ ఈరోజు ఎవడ అన్నీ వాళ్ళ మీద బురద చల్లడమేనా? అది కరెక్ట్ కాదు. ఇది ఈ పేపర్లో వేయించిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి ఈసారి ఖబర్దార్, ఏ విధంగా అయినా సరే కఠినమైన నిజాలు తెలుసుకొని చేయండి. ఖచ్చితంగా నిజాలు తెలుసుకొని ఏం జరిగింది ప్రజలను కనుక్కోండి. ఇక్కడ హిందూ ముస్లిం అనేది ఏం లేదు, అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్నారు. అది మత కులాల మీద చిచ్చులు పెట్టి అవి చేసి ఇది చేసి చేయాలంటే ఎవడు ఒప్పుకోడు, ఎవడు దీన్ని ఖండిస్తున్నావు. ఈ పార్టీల మీద, అతీతంగా పార్టీల మీద మాత్రం కక్షలు కానీ సాధిస్తే దాని పరిణామం వేరేగా ఉంటుంది. రేపు జరగబోయే ఎన్నికల్లో మీరే చూస్తారు ఎవరు విజయం సాధిస్తారో, అందరు ప్రజలు చూస్తున్నారు, ఎవరిది కక్ష సాధింప, ఎవరిది మంచి పరిపాలన ఏదైనా చూస్తారు. దీనికి మాత్రం మీరు తగరైనా చూడండి.